పిండిలేమి ఉపయోగించకుండా కేవలం పది నిమిషాలలో snacks చేయాలి అనుకుంటే ఇలా సింపుల్గా గుంత ponganalu ట్రై చేసి చూడండి. తక్కువ టైంలో అయిపోయే, పిల్లలు ఎంజాయ్ చేస్తూ తినే సేమియా గుంత పొంగనాలని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిని రెడీ చేయడానికి ఒక అరకప్పు సేమియాలను తీసుకోండి. అదేవిధంగా ఒక టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్, క్యారెట్, మీ దగ్గర క్యాప్సికమ్ కూడా ఉంటే యాడ్ చేసుకోండి. స్టవ్ పై గిన్నె పెట్టుకుని గిన్నెలో కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. మనం తీసుకున్న సేమియాలను వేసుకొని కలుపుకోండి. సేమియాలు ఇలా ఉడికించేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు సేమియాలు పొడి పొడిలాడుతూ వస్తాయండి. సేమియాను మరీ మెత్తగా ఉడికించకండి, మనం పట్టుకుని చూస్తే విరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సేమియాని చల్లారనివ్వండి. ఒక గిన్నెని తీసుకుని అందులో మనం క్లీన్ చేసుకుని కట్ చేసుకున్న వెజిటేబుల్ అన్నిటినీ వేసుకోండి. ఇందులో మీకు నచ్చితే పొటాటోను కూడా తురుముకుని వేసుకోవచ్చండి. ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ ఒకసారి కలుపుకోండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. చిటికెడు పెప్పర్ పొడిని కూడా వేసుకోండి. టూ ఎగ్స్ని పగలగొట్టుకుని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని స్పూన్తో బాగా కలుపుకోండి. ఎగ్ మిశ్రమంలో వెజిటేబుల్స్ బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకుని పక్కన పెట్టుకున్న సేమియాలను కూడా వేసుకోండి. సేమియా వేసిన తర్వాత జాగ్రత్తగా కలుపుకోండి. సేమియాలు ఎక్కడ మనకి బ్రేక్ అవ్వకుండా ఎగ్లో బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. మనకు ponganalu వేసుకోవడానికి ఏ పిండి వాడకుండా సింపుల్గా ఎగ్ సేమియాతో ప్యాటర్న్ రెడీ అయిపోయిందండి. స్టవ్ పైన గుంత ponganalu వేసుకోవడానికి కడాయిని పెట్టుకోండి. గుంతల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ప్యాటర్న్ని ముందుగా చివరగా ఉన్న వాటిల్లో వేసుకోండి. ముందే మధ్యలో ఉన్న ponganalu వేసుకుంటే మాడిపోతాయండి. ponganalu వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఉడికించుకోండి. మూడు నిమిషాల తర్వాత మూతను తీసుకుని స్పూన్తో రెండో వైపుకి టర్న్ చేసుకోండి. వీటిని చాలా ఈజీగా తిప్పొచ్చండి, ఏమి అతుక్కోవు. ఇవి పొంగుతూ చాలా బాగా వస్తాయండి, చిన్న చిన్ని బన్స్లా ఉంటాయి. రెండో వైపు తిప్పిన తర్వాత రెండు నిమిషాలు కాల్చుకుంటే సరిపోతుందండి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా పది నిమిషాల్లో రెడీ అయిపోయే ఎగ్ సేమియా పొంగనాలను మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.